Hello friends, welcome to Swamy Racha YouTube and Facebook channel. ఈరోజు అయితే నేను ఒక ఐటెం అయితే బుక్ చేసిన. ఆ ఐటెం ఏంది అనేసి లైవ్గా ఓపెన్ చేయమని వితౌట్ ఓపెన్ మీ ముందు చూపిస్తాను. చూడండి, ఎక్కడ కూడా మేము ఓపెన్ చేయలేదు, ఎందుకంటే ఈ ఐటము ఫేక్ ఐటమ్స్ కూడా డెలివరీ చేస్తున్నారు. ఈ ఐటెం ఏందో మీరు లైవ్గా మీకు చూపిస్తాను. నేనైతే ఒకటి ఆల్రెడీ మనం ఎప్పుడైనా ఐటెం బుక్ చేయాలనుకుంటే ఫ్లిప్కార్టు, అమెజాను చాలా ఉన్నాయి. కానీ నేను ఒకటి ఇది ఎక్కడ బుక్ చేసిన అంటే ఇన్స్టాగ్రామ్లో బుక్ చేసిన ఈ ఐటము. అది ఫేకా కరెక్ట్ వచ్చిందా మీరు లైవ్గా మీకు చూపిస్తాను. చూడండి, ఇప్పుడే ఎలాంటి కూడా ఓపెన్ చేయలేదు. చూడండి, మీరు జాగ్రత్త చూడండి ఏమో ఐటము, ఎందుకంటే మా పిల్లలు కూడా చాలా ఆతృతతో చూస్తున్నారు ఏం ఐటమ్ ఏంది అనేసి. నిత్య, మా కూతురు చూడు ఎట్లా బీరిపోయింది, ఐటమ్ ఏం తెచ్చినావు డాడీ, ఏం తెచ్చినావు ఏం తెచ్చినావు అని. చూడండి, సిజర్ సిజర్ అవసరం లేదు, మన చేతులు ఉన్నాయి కదా. కొంచెం దగ్గర. ఓకే, కనిపిస్తున్నా నేను. ఓకే, బాక్స్ అయితే వచ్చేసింది, వైట్ బాక్సు. మా కొడుకు కూడా వీడియో తీస్తున్నాడు, చాలా ఆతృతతో ఉన్నాడు. ఎందుకంటే మావానికి వీడియో తీసుడు ఓకే, కానీ వీడియో ముందుకు కనిపించదట. ఎందుకంటే వాళ్ళ టీచర్ టీచర్స్ చూసి వాళ్ళు ఏమంటారు అని వాళ్ళకి భయం. చూడండి, ఒక బాక్స్, వైట్ బాక్స్ అయితే వచ్చింది ఇలా. ఇక్కడ నుంచి ఓపెన్. ఓకే ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా. మేము స్వర్ణగిరి వెళ్ళినప్పుడు మా ఫ్యామిలీ, స్మాల్ ఫ్యామిలీ ఒక ఫోటో, ఇది మీకు అర్థమైపోతుంది ఈ ఫోటోతోని ఏమైతుంది అనేసి. దీంతో పాటు ఒకటి వచ్చింది keychain also, keychain కూడా సేమ్ ఫోటో కీ చైన్. ఎట్లుందిరా? చూడండి, మా కూతురు ఈ చూడంగానే వచ్చింది. Okay okay just just wait wait. అయితే యాక్చువల్లీ దీంట్లో ఏమున్నది అని మీకు డౌట్ రావచ్చు. ఇదొకటి ఇదొకటి వచ్చేసింది, చాలా తక్కువ కాస్ట్. ఇది ఒకటి మీకు లైవ్గా చూపిస్తాను ఏంది అనేది. ఇది ఇది లైట్ వస్తుంది, అంటే ఎక్కడ చీకటి ఉన్నప్పుడు లైట్ వస్తుంది. నీకు లైవ్గా పెట్టి చూపిస్తాను.
ఇప్పుడు లైట్ బంద్ చేస్తా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఇప్పుడే బంద్ చేయొద్దు, ఒక్క నిమిషం. ఓకే, దీనికైతే పెట్టిన పెట్టిన తర్వాత మనమైతే స్విచ్ అయితే వేద్దాం.
కనిపిస్తుంది కదా, ఎంత బాగుంది ఫ్రెండ్స్. అబ్బా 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 ఎంత ముద్దుగా ఉంది. అయితే ఇప్పుడు ఒకసారి ఈ లైట్ బంద్ చేసి చూద్దాం ఎంత బాగా వస్తుందో. వావ్, ఎట్లా అనిపిస్తుంది? దగ్గరగా పోయి చూపి ఫ్రెండ్స్, ఎట్లా అనిపిస్తుంది మా ఫ్యామిలీ ఫోటో? ఎందుకంటే ఈ లైట్ అంతా, ఈ లైట్ మొత్తం బంద్ చేసిన తర్వాత ఎంత నీట్గా కనిపిస్తుంది చూడండి.
కిచెన్.
చూడండి, స్వర్ణగిరిలో దిగిన ఫోటో ఎంత బాగుంది. మా నిత్య, సిద్ధు, నేను, మా మిస్సెస్.
మమ్మీ చెన్నగిరి పోయిన పప్పు లైట్.
ఓకే, కనిపిస్తుంది కదా ఇది.
మమ్మీ
ఓకే ఫ్రెండ్స్, దీంతో పాటు సేమ్ యాజ్ it is ఒకే ఒకటే ఫోటో.
ఇగో గిది వచ్చింది, ఇగో ఇది వచ్చింది. దీని కట్టనా? గిదే ఆడపెట్టాలి.
ఎట్లుందిరా సిద్ధు?
మంచిగా ఉంది.
మంచిగుందా? నీకు చూడగానే ఎట్లా అనిపించింది?
ఉబ్బు పొయ్యేసా, ఉబ్బు పొయ్యా.
మంచిగా.
నీకు ఎట్లా అనిపిస్తుందా నిత్య? మంచిగుందా?
బాగుంది, బాగుంది, బాగుంది.
బాగుంది. చూడండి, అప్పటి నుంచి ఏం తెచ్చిర్రు ఏం తెచ్చిర్రు అని చూసాను. చూసిన తర్వాత షాక్ అయిపోయారు, ఎందుకంటే బాగుంది, చాలా తక్కువ కాస్ట్. దాని కాస్ట్ కూడా మీకు చూపిస్తాను, దాని కాస్ట్ కూడా చూపిస్తాను చూడండి. ఓన్లీ టూ సిక్స్టీ నైన్ రూపీస్కు ఓన్లీ ఒకటి మనము లైట్ ఒకటి వస్తుంది, కీ చైన్ ఒకటి వస్తుంది.
అయ్యండి
Same as is key chain ఏదిరా?
కీచ mummy
Same same photo, key chain, ఇది ఇది లైట్.
లైట్.
ఓకే, నాకైతే బాగా అనిపించింది, తక్కువ కాస్ట్లో ఇది ఒకటి. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ మీకు కూడా ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి.
ఇది రాత్రి పెట్టుకున్నా
నాకైతే నాకైతే ఓకే, ఈ దీన్ని పెట్టిన కాస్ట్కు ఓకే, బాగా అయితే నచ్చింది.
నేను. బ్యాగ్ పెట్టుకోవచ్చుకుంటా, నేను బ్యాగ్ పెట్టుకుంటా. డాడీ బ్యాగ్ పెట్టుకోవాలి ఇది.
చూడండి ఎంత బాగుంది.
ఏ బ్యాగ్ పెట్టుకోవాలి ఇది. ఓ బ్యాగ్ పెట్టుకుంటే ఇది.
ఏది?
ఇది.